హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రిజల్ట్కు ముందు అంటే ఈ రోజుకు ముందు నిన్న మొన్న వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్, అలాగే కొన్ని సర్వే సంస్థలు, వీటితో పాటు కొంతమంది జ్యోతిష్యులు, వీళ్ళ గురించి మనం ఇవాళ మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. దాదాపు 40కి పైగా సర్వే సంస్థలు, ఇవన్నీ ఇందులో దాదాపు 40కి పైగా సర్వే సంస్థలు, వీటిలో సగానికి ఎక్కువ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని. ముఖ్యంగా national media, Times Now, Times of India, India Today, ఇలా చూస్తే పేరున్న పెద్ద పెద్ద సర్వే సంస్థలు డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల నుంచి మళ్ళీ జగన్ అధికారంలోకి, మళ్ళీ జగన్ అధికారంలోకి, ఎగ్జిట్ పోల్స్ వరకు కూడా జగన్ అధికారంలోకి అధికారంలోకి అంటూ కథనాలు, ఆఖరికి సర్వేలు, ఇలా జగన్మోహన్ రెడ్డికి హైప్ ఇచ్చుకుంటూ వచ్చారు. నిన్నటికి నిన్న ఎగ్జిట్ పోల్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి అని. ఇక కొన్ని సర్వే సంస్థల పేర్లు మీకు ఖచ్చితంగా చెప్పాలి, ఇవి బల్లగుద్ది మరీ చెప్పినవి. అందులో ఒకటి ఆత్మసాక్షి. ఎన్నికలైన తర్వాత athmasakshi survey రిలీజ్ చేసింది. వీళ్ళు pawan kalyan గారు పిఠాపురంలో చాలా టఫ్ ఫైట్లో ఉంటాడు, ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితి ఉంది, గెలిస్తే కనీసం 1000-2000 ఓట్లతోనే గెలవచ్చు, అది కూడా కష్టమే అని చెప్పారు. ఇవాళ మీరు రిజల్ట్ చూశారు. ఇది ఒక్కటే కాదు, janasena party కేవలం 3 నుంచి 7 స్థానాల వరకు గెలుచుకుంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ 40 స్థానాల వరకు పరిమితం అయిపోతుందని చెప్పిండ్రు. ఇవాళ ఏమైపోయింది? 160 పైచిలుకు సీట్లు రాబట్టింది. ఇది కాకుండా వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్కు పరిమితం అయిపోయింది. ఈ athmasakshi survey సంస్థ తెలంగాణ ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పారు, అయినా రాలేదు. నేను మొన్నటికి మొన్న ఈ athmasakshi survey వచ్చిన తర్వాత కూడా నేను వీడియో పెట్టాను. ఈ ఆత్మసాక్షి సర్వేను నమ్మడానికి లేదు, ఎందుకంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు. అట్లాగే కర్ణాటకలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ ఇక రెండు చోట్ల ఫలితాలు వేరేలా వచ్చాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా వీళ్ళు చెప్పింది జరగదు, కూటమి అధికారంలోకి రాబోతుందని ఆ వీడియోలో చెప్పాను. ఇక మరో సర్వే సంస్థ ఆరా, ఇది ఆరా మస్తాన్ది. ఆరా మస్తాన్ అయితే బల్ల గుద్ది మరీ చెప్పాడు, నా సర్వే గనక నిజం కాకపోతే నేను ఇంకా సర్వేలు చెప్పను, మీకు కనబడినాను. మరి ఇప్పుడు ఎక్కడున్నాడు ఏంటి తెలియదు, కానీ ఈయన కూడా 133 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందన్నారు. అది ఏమైంది? 160 పైచిలుకు కూటమి గెలుచుకుంది.
అంటే మాకు క్రెడిబిలిటీ ఉంది, మేము చెప్పిందే జరుగుతుంది అంటూ జనాలను నమ్మించే కార్యక్రమం. వీళ్ళు ఎన్ని షాంపిల్స్ తీసుకున్నారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఏం ఉండదు. పిచ్చి పిచ్చిగా సర్వేలు చేసి జనాలకు రుద్దుతూ ఉంటారు. ఇక ఇవి కాకుండా మరికొన్ని సర్వే సంస్థలు, సిపిఎస్ అని ఒక సర్వే సంస్థ 97 నుంచి 108 వరకు వైసీపీ గెలుస్తుందని. ఇక మరీ దరిద్రమైన సర్వే సంస్థ ఏంటంటే వార్ప్ అంట. వీడు 158 వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, కేవలం 4 నుంచి 7 మాత్రమే కూటమి గెలుస్తుందని చెప్పాడు. ఇక జన్మత్ కూడా వైఎస్ఆర్సీపీ 95 నుంచి 103. ఏమైనా ఇవన్నీ? ఇక వీళ్ళు కాకుండా మరో మహానుభావుడు ఉన్నాడు, వేణుస్వామి. రాసి పెట్టుకోండి, నేను చెప్పినే జరుగుతున్నాయి, సమంత నాగచైతన్య విడిపోతారు అని నేను చెప్పిందే జరిగింది. అంటే ఎంతసేపు ఎవరినో ఒకరిని విడగొట్టాలి. pawan kalyan 4 పెళ్లిళ్ళు చేసుకుంటాడు చూడు, నేను చెప్పిందే రేపు నవంబర్లో జరగబోతుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి అధికారంలోకి రాబోతున్నాడని చెప్పాడు. తెలంగాణ ఎన్నికల టైంలో మళ్ళీ కేసీఆర్ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నాడని చెప్పారు. అన్నీ అబద్ధాలే. ఎస్ఆర్హెచ్ టైటిల్ కొట్టబోతుంది ఐపీఎల్లో, విన్నర్ ఎస్ఆర్హెచ్ అని చెప్పాడు. జనాలు నమ్మించడానికి ఏదో రకమైన ప్రయత్నాలు తప్పితే ఏం లేదు. ఇప్పుడు ఏం చెప్తారు అంటే, వేణుస్వామి బయటకు వచ్చి ఓ వీడియో పెట్టాడు. నేను రాశులు నక్షత్రాలను చూసి నేను చెప్తాను, కానీ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, నా ప్రెడిక్షన్ తప్పైంది, నేను నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి కామాక్షి అమ్మవారు నన్ను క్షమించాలంటూ ఒక వీడియో పెట్టాడు. ఈ రిజల్ట్ అమ్ముడు పోయిన సర్వే సంస్థలకు, అలాగే రాశులు బట్టి నక్షత్రాలు బట్టి రిజల్ట్ ఉంటాయి అని చెప్పి జనాలు నమ్మించే పనిచేసినటువంటి కొంతమంది దొంగ బాబాలు స్వాములకు ఒక చెప్పు దెబ్బ లాంటివి ఈ రిజల్ట్.